Youtube Outage:ఒక్క సారిగా డౌన్ అయిన యూట్యూబ్ హైదరాబాద్ సహా పలు నగరాల్లో ప్రభావం. మైక్రోసాఫ్ట్లో టెక్నికల్ గ్లిచ్తో ప్రపంచవ్యాప్తంగా పలు సర్వీసులు ఎఫెక్ట్ అయిన విషయం తెలిసిందే. ఇప్పుడిప్పుడే కాస్త ఆ సమస్య తీరిపోయిందనుకుంటే ఇప్పుడు యూట్యూబ్ డౌన్ అయింది. దేశంలో పలు చోట్ల స్ట్రీమింగ్పై ప్రభావం పడింది. కోల్కతా, బెంగళూరు, ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ నగరాల్లో ఈ సమస్య తలెత్తినట్టు కొన్ని రిపోర్టులు వెల్లడించాయి. డౌన్ డిటెక్టర్ వెల్లడించిన వివరాల ప్రకారం ఇప్పటికే యూట్యూబ్ టీమ్ రంగంలోకి దిగి ఏం జరిగిందో పరిశీలిస్తోంది. ఇండియాలోనే కాకుండా ఆస్ట్రేలియా, యూకే, అమెరికాలోనూ ఇదే సమస్య ఎదురవుతోంది. యూట్యూబ్తో పాటు యూట్యూబ్ స్టూడియోని కూడా పనిచేయడం లేదు. మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాలకి ఒక్కసారిగా సర్వర్ డౌన్ అయినట్టు తేలింది. నాగ్పూర్, పుణె, హైదరాబాద్లో పలు పట్టణాలలో ఇలాంటి సమస్యను గుర్తించారు. మీడియాలో కొందరు నెటిజన్లు యూట్యూబ్ పనిచేయడం లేదని పోస్టులు పెట్టారు. దీనిపై యూట్యూబ్ వెంటనే స్పందించింది. ఈ సమస్యని మా దృష్టికి తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు. మా టీమ్ ఇప్పటికే ఏం జరిగిందో పరిశీలిస్తోంది. మాకు ఏమైనా సమాచారం కావాలంటే మిమ్మల్ని తప్పకుండా అడిగి తెలుసుకుంటాం. యూట్యూబ్ స్పందించేలోగా సోషల్ మీడియాలో అప్పుడే మీమ్స్ మొదలయ్యాయి. చాలా మంది తీవ్ర అసహనంతో పోస్టులు పెట్టారు. యూట్యూబ్ డౌన్ హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేయాలంటూ కొందరు నెటిజన్లు పోస్టు పెట్టారు. యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ అవ్వడం లేదని, యూట్యూబ్ స్టూడియోలోనూ ఇదే సమస్య ఉందని మరికొందరు చెప్పారు.